కొత్తపేట పలివెల చేరే పాలెం గ్రామంలో రోడ్డు నిర్మాణ విషయంలో వైసీపీ నాయకులు కావాలని రాద్ధాంతం చేస్తున్నారని పలివెల గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ధ్వజమెత్తారు. వైసీపీ నాయకులు చేసిన ఆరోపణలకు సవాల్ విసిరారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా అభివృద్ధిపై దృష్టి సారించి రోడ్డు నిర్మాణాలు చేపడితే దళిత సర్పంచ్ అయిన నా మీద అధికార బలంతో అహంకార ధోరణి ప్రదర్శిస్తున్నారని పలివెల గ్రామ సర్పంచ్ సాదే శ్రీలక్ష్మి శ్రీనివాస్ తీవ్ర మనస్తాపం చెందారు. అక్రమంగా మట్టి తరలించారని వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు నిరూపిస్తే నేను సర్పంచ్ పదవికి రాజీనామాకు సిద్ధం, మీరు నిరూపించలేకపోతే మీ పదవులకు రాజీనామా చేయగలరా అని సర్పంచ్ సాదే శ్రీలక్ష్మి వైసీపీ నాయకులను సూటిగా ప్రశ్నించారు. ఆరోపణలకు ప్రతి సవాల్ విసిరారు. ఈ సమావేశంలో పలివెల గ్రామ సర్పంచ్ సాదే శ్రీలక్ష్మి శ్రీనివాస్, ఉప సర్పంచ్ మలవరపు నాగదుర్గారావు, మాజీ సర్పంచ్ చవల జగన్నాథం, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు నల్లా వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
నేను మల్లవరపు నాగదుర్గారావు, పలువురు గ్రామ ఉప సర్పంచ్. అయ్యా వీరభద్రరావు గారు, మీరు నిజ నిజాలు తిరగకుండా ఈ రోడ్డు కాడికి వచ్చారా, చూసారా? చూడని కళ్ళుతో మీరు చెప్పుడు మూడు మాటలు విని మీరు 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 ప్రెస్ మీట్కి ఇస్తాం కరెక్టా కాదా అన్నది మీరు వచ్చి చూడాలి కదా. ఎవరో చెప్పిన మాటలు విని మీరు ప్రెస్ మీట్కి ఇస్తాం కరెక్ట్ కాదు అని చెప్పి ఉప సర్పంచ్ ఉప సర్పంచ్గా తీవ్రంగా ఖండిస్తున్నాను.
నా పేరు నల్ల వెంకటరమణ, తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు. మరి తప్పుడు కేసుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి మూడున్నర సంవత్సరంలో అధికారం ఉండి తప్పుడు కేసులపై బలాయించిన నాయకులు మీరే. దానికి ఉదాహరణగా రావులపాలెం మండలం గోపాలపురంలో మరి దళిత యువకుల మీద పద్దెనిమిది మంది మీద జా దేశద్రోహం కేసు పెట్టిన నాయకులు మీరు కదా. మళ్ళీ వాళ్ళ కోసం వెళ్ళి మీ స్థానిక శాసనసభ్యులు మరి పోలీస్ స్టేషన్లో మరి పడుకుని మరి యాక్ట్ చేసిన నాయకులు మీరు కదా. అదే కాకుండా మరి కొత్తపేట మండలంలో వానపల్లిలో రైతులు మట్టి దొంగిలిస్తుంటే రైతులు అడ్డంగా ఉంటే రైతుల మీద తప్పులు కేసులు పెట్టిన నాయకులు మీరు కదా. మరి కొత్తపేటలో సంక్రాంతి రోజున మరి panchayat board panchayat board number Kasi Dhanaraj మీద త్రీ not seven section కింద వేసి అక్రమ కేసు పెట్టిన వాళ్ళు మీరు కాదని నేను నేను అడుగుతున్నాను. మరి మా నాయకుడి మీద లేనిపోని నిందలు వేయటం అది మంచి పద్ధతి కాదని నేను నేను అంటున్నాను. మరి మరి మా నాయకుడు మంచి నాయకుడు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరి మీద, దళితుల మీద కానీ ఎవరి మీద కానీ తప్పుడు కేసులు పెడతాం కానీ మా నాయకుడు తెలియదు. అటువంటి నాయకుడిని మీరు ఇలాగా ప్రెస్ మీట్లు పెట్టి సత్యానందరావు గారు కేసులు పెడతాం అన్నది చాలా ఆస్పదంగా ఉంది. మరి ఇటువంటి నాయకుల మీద మీరు తప్పుడు ఆరోపణలు మానుకోవాలని నేను మండల తెలుగుదేశం పార్టీ తరఫున మీకు వితాపు పలుకుతున్నాను.
నా పేరు చల్ల జగన్నాథం, మాజీ సర్పంచ్ పల్లె.
అయ్యా ఎంపీపీ గారు, మీరు మొన్న ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు కదా, తప్పుడు ప్రకటన చేయకండి. తప్పుడు ప్రకటన చేస్తే సిగ్గుచేటు, మీ దిగజారుతనానికే నిదర్శనం. గంపడ మట్టి మేము దొంగిలించినట్టు మీరు నిరూపిస్తే మీకు ఏ దైవం మీద, మీకు ఇష్టమైన దైవం మీద మేము ప్రమాణం చేస్తాం. మీరు సిద్ధంగా ఉన్నారా? తప్పుడు ప్రకటనలు మానండి. మీరు కొబ్బరి అది ఏ ఏ పనులకి దేనికి చేస్తున్నారో, దేనికి దేనికి ఉపయోగిస్తున్నారో అన్నది తెలిసి తెలియదు అంటున్నారు కదా. మరి తెలియకుండా మీరు వచ్చి కొబ్బరికాయ ఎలా కొట్టారు? మీరు ఏ ఏ నిధుల్ని శాంక్షన్ అయిందో తెలియకుండా మీరు కొబ్బరికాయ ఎలా కొట్టగలిగారు చెప్పండి. మీ ప్రకటించిన వాళ్ళందరూ మీకు దమ్ము ఉంటే ఆ సైట్లోకి వచ్చి వస్తే నిజ నిజాలు మీకే బయటపడతాయి. మేము తప్పుడు ప్రకటనలు చేస్తున్నామా, మేము తప్పుడు కేసులు పెడుతున్నామా అన్నది మీకే తెలుస్తుంది. అంతేగాని ఎంపీపీ రూమ్లో కూర్చుని మీ ఇష్టమైన సత్యానందరావు గారి గురించి మాట్లాడే నైతికత మీకు లేదు. తప్పుడు కేసులు పెట్టే మనస్తత్వం ఇంత కాదు. ఇప్పటికైనా తెలుసుకోండి. రండి, మీరు గ్రామానికి రండి. గ్రామానికి వచ్చి ఎవరు మిమ్మల్ని తప్పుదో పట్టిస్తున్నారో అన్నీ తెలుస్తాయి. తప్పుడు కేసులు అధికారులు బెదిరించి ఎవరు తప్పుడు కేసులు పెడుతున్నారో అన్నీ తెలుస్తాయి. రండి ఒకసారి మీకు దయించి మీకు ప్రకటించిన అందరూ ఆ సైట్లో వస్తే ఆ ప్రజలను అడిగితే మేము దొంగతనం చేసామా అన్నది అంతా బయట వస్తాయి. మేము అభివృద్ధికి ఆటంకాలు ఎప్పుడూ పడతాం. అంతేగాని మీరేదో నాలుగైదు మంది కూర్చుని మాట్లాడడం జరిగింది. రండి బయటికి, ప్రజలు రండి, మీరు చేసిన తప్పే నిరూపించండి. అంతేగాని మీ ఇష్టమైన మాట్లాడకండి. అయ్యా వీరభద్రరావు గారు, మీరు ఇదేం కర్మ పాకుల గురించి వలకరగా మాట్లాడుతున్నారు? ఎవరి కర్మ కాలిపోద్దో రెండు అదే వచ్చే ఎలక్షన్లో ప్రజలే నిర్ణయిస్తారో, కంగారు పడకండి.
నా పేరు సాదే లక్ష్మి, నేను గ్రామ సర్పంచిని. మొన్న మా గ్రామంలో జరిగిన రోడ్డు సమస్యపై వైసీపీ నాయకులు తప్పుడు ప్రసంగాలు చేస్తున్నారు. మా గ్రామంలో అక్రమంగా మట్టిని తరలించామని నిరూపిస్తే నా సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తాను. అది నిరూపించిన పక్షంలో ఎంపీపీ గంగాధర్ గారు, సర్పంచ్ లక్ష్మీపతి గారు, మీరు రాజీనామా చేయడానికి సిద్ధమా? నేను ఒక దళిత సర్పంచిని. అనేకదా మా గ్రామ అభివృద్ధికి అడ్డుపడుతున్నారు.